Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. సైబర్ నేరాల పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలి అని రాజగోపాల్పేట ఎస్ఐ ఎండి ఆసిఫ్ మాట్లాడుతూ సిద్దిపేట జిల్లా నంగునూరు మండల రాజగోపాల్పేట ఎస్ఐ సూచించారు. ప్రభుత్వం రైతులకు చేసిన రుణమాఫీ చేసిన సందర్భంగా బ్యాంకు నుండి చేస్తున్నామని చెప్పి సైబర్ నేరగాళ్లు ఓటీపీలు చెప్పమని అడుగుతారు. కాబట్టి ఎవరు ఎవరికి ఓటీపీలు చెప్పకూడదు అని అన్నారు.
అదే చెప్పాను. నంగునూరు నంగునూరు మండల ప్రజలు, పోలీస్ స్టేషన్ రాజగోపాల్పేట ప్రజ పోలీస్ స్టేషన్ రాజగోపాల్పేట పరిధిలో ఉన్న మండ మండల ప్రజలందరికీ తెలియజేయదేమనగా, ప్రభుత్వము రై చేస్తుంది. ఇదే ఇదే సమయంలో సైబర్ సైబర్ నేరగాళ్ళు మీకు లింకులు పంపించి దాన్ని మీరు ఓపెన్ చేయగానే మీకు ఒక ఓటీపీ రావడం, ఓపీ ఓటీపీ రాగానే ఓటీపీ చెప్పమని వాళ్ళు చెప్తే మీరు ఎటువంటి ఓటీపీలు అవి చెప్పొద్దు. అంటే బ్యాంకు నుండి ఫోన్ చేస్తున్నాం, మీరు ఓటీపీ చెప్పండి, మీ లోన్ క్లియర్ అయిపోతుంది, గవర్నమెంట్ నుండి అకౌంట్లో డబ్బులు పడుతున్నాయని చెప్పి మీకు అన్నోన్ కాల్స్ వస్తుంటాయి. కాబట్టి సైబర్ నేరస్తుల నుండి రైతులందరూ జాగ్రత్తగా ఉండాలని మరి మా పోలీస్ తరఫున కోరుకుంటున్నాం.